సర్వేభ్యో నమస్కారః, నమో నమః. మమ నామ Thirumalesha Bhagavadgita Acharya మరియు సంస్కృతం ఆచార్య. భగవద్గీత అంటే ఇది భగవంతుడు మనకిచ్చిన ఒక గొప్ప వరం. భగవంతుడి ముఖం ద్వారా వచ్చిన ఒక 18 అధ్యాయాల పెద్ద పాట, 700 శ్లోకాలతో కూడిన ఒక పెద్ద పాట. ఈ భగవద్గీత ఎక్కడ చెప్పాడు భగవంతుడు అంటే కురుక్షేత్ర యుద్ధంలో చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే అర్జునుడు నేను యుద్ధం చేయను అంటే అప్పుడు భగవద్గీతను ప్రారంభం చేశాడు. మరి అర్జునుడు భగవద్గీత విన్న అర్జునుడు యుద్ధంలో గెలిచాడా ఓడాడా అంటే యుద్ధంలో గెలిచాడు. మరి ఆ ఘట్టం అయిపోయింది, యుద్ధంలో గెలిచి తమ యొక్క రాజ్యాన్ని తాము పొందారు. ఆ తర్వాత ఆ యుగం అయిపోయింది, ద్వాపర యుగం సమాప్తి అయింది, వాళ్ళు రాజ్యపాలన చేశారు, అయిపోయింది. మరి ఈ కలియుగంలో భగవద్గీతను ఎందుకు చదవాలి అంటే మనం నిత్యం కూడా యుద్ధం చేయాలి. ఎప్పుడు ఎలా యుద్ధం చేయాలి? మన యొక్క సమస్యలతో యుద్ధం చేయాలి. మనలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అని ఒక అరిషడ్ వర్గాలు ఉంటాయి, వాటితో యుద్ధం చేయాలి. ఉదయం లేవాలంటే ఒక యుద్ధం, స్నానం చేయాలంటే ఒక యుద్ధం, ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక యుద్ధం, పిల్లవాడిని తయారు చేయాలంటే ఒక యుద్ధం, స్కూల్కి వెళ్ళాలంటే ఒక యుద్ధం. కాబట్టి యుద్ధాలన్నీ మనం ఈ యుద్ధాల్లో విజయం పొందాలి అంటే ఏం చేయాలి? భగవత్ శక్తి కావాలి. కాబట్టి భగవత్ శక్తిని మనం పొందడానికి భగవద్గీత మనకెంతగానో ఉపయోగపడుతుంది, తోడ్పడుతుంది, ప్రయోజనాన్ని కలగజేస్తుంది. అలాంటి భగవద్గీత భగవంతుడు మనకు ఇచ్చాడు. కాబట్టి భగవద్గీతను మనం చదువుదాం, మన సమస్యలను ఎదుర్కొందాం. సమస్యలు వచ్చాయి అని చెప్పేసి మనం పారిపోవడం కాదు. ఎక్కడికి వెళ్ళినా సమస్యనే. ఇక్కడ ఒక సమస్య ఉంటే దీన్ని తప్పించుకుంటే దీని తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక సమస్య ఉంటుంది. కాబట్టి సమస్యను ఎదుర్కొని పోరాడి దాంట్లో విజయం సాధించడమే మానవుని యొక్క లక్ష్యం. కానీ సమస్యలను చూసి పారిపోవడం అది మన యొక్క లక్షణం కాదు, మన యొక్క సంస్కారం కాదు. కాబట్టి మనిషి అన్నవాడు సమస్యలతో పోరాడి ముందుకు సాగినవాడే జీవితంలో విజయాన్ని సాధిస్తాడు. సమస్యలకు భయపడి వెనకడుగు వేసి అక్కడే ఉంటే వారి జీవితం ఎప్పటికి కూడా అలానే ఉంటుంది.